నమస్తే, welcome to redtv. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి సన్నిధానం లక్ష్మీ విశ్వనాథ్ గారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ.
అప్పు లేనివాడు ధన్యుడు సుమతి అని ఒకటి రాయాలేమో అనిపిస్తోంది. ఇవాళ రేపు ప్రతి ఒక్కరికి అప్పు ఎంతో కొంత, వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళ స్తోమతని బట్టి అప్పు లేని వాళ్ళు అంటే నిజంగా అదృష్టవంతులు. సరే, అప్పు ఎందువల్ల చేశారు, ఏం చేశారు, ఎలా దుబారా ఖర్చులు, ఇవన్నీ విషయాలు పక్కన పెట్టేస్తే అసలు అప్పులు త్వరగా తొలగిపోవాలి అంటే ఏం చేయాలి, ఎలాంటి దైవారాధన చేస్తే రుణ విమోచన జరుగుతుంది, మీ మాటల్లో చెప్తారా?
తప్పకుండా. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. redtv వీక్షకులందరికీ నమస్కారం. అప్పు లేనివాడు ధన్యుడు సుమతి, బద్దెన గారు చెప్పిన మాట కరెక్ట్ అమ్మా మీరు చెప్పింది. అసలు అప్పులు ఎందుకు చేయాలి? మనకి ఎంత మంచం ఉందో ఉందో అంతవరకే ముడుచుకోవాలి. మొట్టమొదటి విషయం, మన శక్తి మనం ఎంత మోయగలుగుతామో అంతవరకే మోయగలగాలి. మోయలేని దాని బరువు ఎత్తుకొని తర్వాత బాధపడి అనవసరమైన రోగాలు వచ్చి ఆ రోగాలకు ఖర్చు పెట్టడానికి అక్కడ అప్పు చేసి
కరెక్ట్. అయితే ఇవన్నీ దుబారా ఖర్చులు వాళ్ళకి వర్తిస్తుంది, కానీ కొంతమంది ఆరోగ్యపరమైన సమస్యల కోసం అప్పులు చేస్తుంటారు, తప్పులేదు.
ఆరోగ్యపరమైన వాటికి తప్పు తప్పు లేదమ్మా. అప్పు అవి ధర్మం వేరు, ఆపద్ధర్మం వేరు అంటారు కదా. అది చెప్పాలంటే ఆపద్ధర్మమే అది అప్పు చేయటం అనేది తప్పదు. ఇప్పుడు మా దగ్గర లేదు, లేనప్పుడు మరి ఒక జబ్బు చేసింది, మరి ప్రాణం నిలబెట్టాలి. నిలబెట్టాలన్నప్పుడు ఎవరో ఒకరి దగ్గర అప్పు చేయవలసిందే, అది తప్పదు.
అవును అవును.
అటువంటిది అటువంటివే కాదు, కొన్ని కొంతమంది అప్పు చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాము టీవీలో, తెల్లవారు లేస్తే రైతులు మేము అప్పు చేసి ఇవి పెట్టాము కానీ ఇదంతా పంట నష్టమైపోయిందని చెప్తూ ఉంటారు.
వాళ్ళు అప్పు చేయకపోతే అసలు మనకి తిండుందా?
ఉందా? లేదు కదా.
అవును
నిజంగా అట్లాంటివన్నీ చూసినప్పుడు చాలా హృదయ విదారకంగా ఉంది.
అవును
అవి అటువంటి వాటికి తప్పు లేదు. కానీ కొంతమంది ఊరికే చీటికి మాటికి అప్పు చేస్తుంటారు.
అవును.
ఒక నలుగురు దగ్గర నాలుగు పదులు తీసుకున్నారనుకోండి, ఈ నాలుగు పదులు ఎట్లా తీర్చాలన్నది ఇంకొకళ్ళ దగ్గర పోయి వంద రూపాయలు తీస్తారు.
బా
ఈ చిన్న చిన్న గీతలు ఎందుకు, పెద్ద గీత గీత చేద్దామని అదేదో సినిమాలో రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పిన అట్లా ఉంటుంది.
చెప్పినట్టే ఉంటుంది ఇది కూడా. అవును.
ఒకళ్ళ దగ్గర తీసుకొచ్చి ఆ అమౌంట్ ఎక్కువగా ఇచ్చేసేయటం అనేది. సరే, మనం ముఖ్యంగా ఈ అప్పుల బాధ పోవటానికి లక్ష్మీదేవి ఆరాధనమ్మ. మనకి దారిద్ర్య మోచన స్తోత్రం ఒకటి, రుణ విమోచన స్తోత్రం ఒకటి చదువుకోవటం. తర్వాత లక్ష్మీ అష్టోత్తరం ఉంటుంది కదా, ప్రకృతిం వికృతిం విద్యాం అని మొదలవుతుంది కదా స్తోత్రం. నేను చెప్పింది అష్టోత్తరమే స్తోత్ర రూపంలో ఉంటుంది.
స్తోత్రం, అష్టోత్తరం కాదు. ఓ ఓకే.
అది దారిద్ర్యానికి ఎవరైతే బాధపడుతుంటారో దాంట్లో ఏముంటుందంటే చివరికి అంబా పరం శతం అని ఉంటుంది. అంటే ఒకేసారి కూర్చొని వంద సార్లు దీన్ని చదవాలి. ఎప్పుడు చదవాలి? భృగువారే శుక్రవారం.
శుక్రవారం.
శుక్రవారం రోజున కూర్చుని ఒకే చోట ఆ తల్లి దగ్గర కూర్చొని వంద సార్లు చదివితే మనకు అప్పుల బాధలు ఉండవు. అది ఒకటి. రెండవది కనకధారస్తవం అని ఆ తల్లి చాలా బాధపడుతుంటే అపర శంకరులు, ఆది శంకరులు వారు వెళ్ళి ఆ తల్లిని అడిగితే ఆ తల్లి వెళ్ళి ఏమి ఉన్నాయి ఏమీ లేవంటే ఒక్క ఉసిరికాయ ఉందని వేస్తే అది బంగారు ఉసిరికాయల వర్షం కురిపిస్తాడు కదా.
ఉసిరికాయ.
కాబట్టి మనం ఎవరిని ఆశ్రయించాలి? తల్లిని ఆశ్రయించాలి. వందే వందారు మందారమిందిరానంద కందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం అని గణపతి ప్రార్థనతో మొదలుపెట్టారు. అంగం హరే పులకభూషణమాశ్రయంతే భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతి రపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయ. ఈ విధంగా మొదలైనటువంటి కనకధార స్తవాన్ని కనుక మనం నలభై ఒక్క రోజు చేస్తే రోజుకు ఒక్కసారి చాలు. ఒక్కసారి ఉదయం పూట చేయటం మంచిది.
ఏ సమయంలో చేయాలమ్మా? అంటే ఉదయం పూట అంటే ఈ టైం లోపు అని ఏమైనా ఉందా?
కానీ మనకి పూజలో కూడా చెప్పారమ్మ, ఉదయము ఆరు లోపల పూజ ఒక రకం, అది మూడు రకాల కేటగిరీలు చెప్పారు.
అయిపోవాలా?
తర్వాత ఏడు లోపల రెండో రకం, తొమ్మిది లోపల మూడో రకం. ఈ టైంలో మీ మన వీలుని బట్టి, అంటే కొంతమంది డ్యూటీలు ఉంటాయి కదా, వారి వారి అనుకూలతను బట్టి ఏదైనా సరే తొమ్మిది లోపల చేయటం అనేటువంటిది ఉత్తమమైనటువంటి.
ఉత్తమం. ఇంకా తొమ్మిది తర్వాత ఇంకా కన్సిడర్ చేయరేమో,
అంటే దాన్ని చేయరు. తొమ్మిదింటికి లేసే వాళ్ళకి ఇంక మనం ఏం చేసేది చేయగలిగింది ఏమీ లేదు ఇంకా వాళ్ళని.
ఇంకా అసలు ఇంకా వర్ణనాతీతం. రైట్.
అది ఈ విధంగా చేయాలన్నమాట.
నలభై ఒక్క రోజులు రోజుకు ఒక్కసారైనా
రోజుకొక రోజుకు ఒక్కసారైనా కాదు, ఒక్కసారి చేయాలి అంతే.
అంతే.
దరిద్ర
అంటే నేను నా ఉద్దేశం ఇంకా ఎక్కువ వీలైతే చేసుకోవచ్చు, అది నేను అనేది.
చక్కగా చక్కగా చేసుకోవచ్చు అమ్మ, ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. రోజుకొకసారి అయినా సరే చేయటం వల్ల ఏంటంటే భగవంతుడి అనుగ్రహం తప్పక కలిగి తీరుతుంది.
ఈ రోజు మొదలు పెట్టాలని ఏమైనా ఉందమ్మా? శుక్రవారం అలా మొదలు పెట్ట
అలా ఏం లేదమ్మా, ఒక్కొక్కళ్ళు ఎవరు వీలు వాళ్ళది. ఇప్పుడు నేను బలానా రోజే మొదలు పెట్టుకున్నాను అనుకో, వాళ్ళకి ఇబ్బందులు ఉండొచ్చు, ఊరు వెళ్ళవచ్చు, లేదా కనుక ఆడవాళ్ళకి వేరే ఇబ్బందులు రావచ్చు, రకరకాల సమస్యలు ఉంటాయి కదా.
సరే,
కాబట్టి ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు.
వాళ్ళు చేసుకోవచ్చు. మధ్యలో మరి ఆడవాళ్ళకి సమస్య ఉంటుంది కాబట్టి మధ్యలో బ్రేక్ వస్తే ఎలా
ఆ ఐదు రోజులు ఆ నాలుగు రోజులు ఆపేసి మరలా ఐదో రోజు నుంచి మొదలు పెట్టుకోవచ్చు, చేసుకోవచ్చు.
నుంచి మొదలు పెట్టుకోవచ్చు, కంటిన్యూ చేసుకోవచ్చు మళ్ళీ ఫస్ట్ నుంచి.
మహా అక్కర్ల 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 మళ్ళీ అట్లా కంటిన్యూ చేస్తే మళ్ళీ కట్ అయిపోతుందిగా, అది తప్పదు కదా.
ఆబ్వియస్లీ.
ఇంకా ఆడవాళ్ళకి భగవంతుడు పెట్టినటువంటిదే కాబట్టి దాంట్లో అదేం లేదు.
అవును,
ఇంకా లక్ష్మీదేవికి మనం మారేడు దళాలతో కనుక పూజ చేస్తే,
శివుడికని చెప్తారు కానీ లక్ష్మీదేవికి కూడా ఇష్టం.
మరి లక్ష్మీదేవి ఉండే స్థలం కూడా ఉంది కాబట్టి మారేడు దళంలో చాలామందికి తెలియని విషయం. ఎక్కడ ఉంటుందట అంటే మూడు దళ దళం అంటే మూడు ఆకులు కదా, ఆ ఆకు మధ్యలో ఈన ఉంటుంది కదా, ఆ ఈన దగ్గర ఉంటుంది లక్ష్మీదేవి.
మూడు.
అందుకని ఆ తల్లి నువ్వు ఇక్కడ కూర్చొని ఉన్నావు కదా, నీకు నీది నీకు సమర్పిస్తున్నాను, నా ఇంట నువ్వు స్థిర నివాసంగా ఉండి నాకు ఈతి బాధలు లేకుండా, ఎటువంటి అప్పులు ధన దారిద్ర్య బాధ లేకుండా నన్ను దీవించి తల్లి అని చెప్పి ఆ తల్లికి సమర్పించటం వల్ల మనకు ధనవృద్ధి కలిగి తీరుతుంది.
ఓకే. అలాగే ఈ నలభై ఒక్క రోజులు ఏమైనా విధి విధానాలు, నియమాలు ఏమైనా ఉన్నాయా పాటించాల్సిందే?
నియమాలు ఏమీ లేవమ్మా. మామూలుగా మీరు ఎలా ఉంటారో అలా.
అంటే బ్రహ్మచర్యం కానీ లేకపోతే ఉపవాస దీక్షలు కానీ ఇలాంటివి?
ఏమీ అక్కర్లా, ఏమి అక్కర్లా. ఉదయం పూట విష్ణువు ఆరాధనతో పాటుగా ఎప్పుడు కూడా చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే, కేవలం లక్ష్మీ పూజ చేయమన్నారు అనుకోండి, కేవలం లక్ష్మీదేవినే పూజిస్తారు, విష్ణుమూర్తిని కూడా పూజించాలి.
విష్ణుమూర్తిని మర్చిపోతారు.
ఉదయం విష్ణుమూర్తి, సాయంత్రం ప్రదోష వేళ ఈశ్వరుడు, ఈశ్వరుడితో పాటు ఆ తల్లిని పార్వతీదేవిని కూడా, పార్వతీదేవి వాళ్ళు ఆ జంటని ఉదయం, ఈ జంటని సాయంత్రం కూడా ఆరాధించాలి.
లక్ష్మీదేవి, పార్వతీదేవి, సాయంత్రం
ఇప్పుడు మనము మనమే ఉన్నాం మానవ మాత్రలో, మనల్ని ఒక్కడనే పిలుస్తారు ఎవరింటికైనా, మనం వెళ్తామేంటి అమ్మా మా వారిని పిలవలా, నేను వెళ్ళనమ్మా అన్నమా మనం అంటాంగా అంటాంగా.
మా ఆయన్ని పిలవకపోతే అవును, హండ్రెడ్ పర్సెంట్
మరి మనకే ఎంత ఉంది ఆ తల్లి, మరి వస్తుంది ఏంటి?
అవును.
కాబట్టి ఇద్దరిని లక్ష్మీనారాయణ అంటే.